Audio Jungle. Audio Jungle.
Sir వాళ్ళు ఎక్కువ అల్లరి చేస్తాను అసలు క్లాస్ లో బెంచ్ మీద ఎట్లా చేస్తానా ఏం మా అల్లరి చేస్తాను మా చెప్పలు ఎట్లా పోయినాడు కొట్టాను మా చెప్పలు చెప్పలకి ఎట్లా ఇట్లా ఒకటి ఇట్లా ఏం ఎక్కువ పెట్టలే ఉడికే ఇట్లా కొట్టింది అట్లా వాళ్ళు ఎట్లా చెప్పింది చూడు.
ఆ, ఆ.
మా పిల్లలు కూడా మాకు తెలీదు అట్లా చంపలు చంపలు కొట్టాల వాళ్ళకి.
ఏమి ఏమేమి చెప్పి నువ్వు చెప్పెత్తినావా?
ఆ?
చూపిస్తాను కదా సార్.
చెప్పెత్తినావా?
ఇంకా ఇంకేం చూపాను ఇంతకంటే
క్లాస్ లో అందరూ క్లబ్ చేస్తున్నారు.
ఉండు ఉండు తాత, ఉండు ఉండు.
ఉండమ్మా,
అర్చత్ అర్చత్
ఇంతకంటే ఇంకా ఇంతకంటే ఏం
ఉండమ్మా, అరసదమ్మా,
అర్చత్, ఒక్క నిమిషం ఉండు.
కావాలమ్మా? ఇంకా చెప్పుతో కొట్టే పని
టూ ప్లేస్ సెక్షన్ కూడా ఈరోజు టుమారో
అరసదు ఉండే ఆయన్ని.
ఉండు పెద్దప్ప,
ఉంటాను సార్. ఇంకా ఆయన చెప్పు చూపిస్తాను. ఇంకేంది కా ఇంకేది సార్ ఇంకా మనం మాట్లాడేది?
హిందీ ఎగ్జామ్
పెద్ద ఉండు.
ఆయనే చూపిస్తాంటే
రోహిన్ చెప్పు ఉండు, రోహిన్ చెప్పు, రోహిన్ చెప్పు, నా మాట విను,
చేసేది నువ్వు.
ఎట్టు కట్టు కొట్టింది వాళ్ళు ఇద్దరు.
రోహిన్ చెప్పు ఉండు.
భరత్ నువ్వు కూడా ఉంది నేమా చూడు, లాస్ట్ వరకు కూడా ఉంది వాళ్ళ.
ఉమ్,
కోపం వచ్చింది వాళ్ళు అందరూ ఇక్కడ ముగ్గురు నాలుగు ఇటు ముగ్గురు కాదు ఇది ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంది.
ఉమ్,
ఒక్కో బ్యాంక్ ఇక్కడ సీట్ అందరూ కూర్చొని గల్లాట గల్లాట చేస్తాను సార్.
ఉమ్,
మరి ఏమంటే
మేము క్లబ్ చేస్తే టుమారో ఎగ్జామ్ ఉంది, హిందీ ఎగ్జామ్
ఉండు ఉండు.
ఉమ్, ఉమ్,
ప్రిపరేషన్ చేయాల వద్దు. వాళ్ళు ఇద్దరు క్లబ్ చేస్తారంటే అన్ని టోటల్ మిక్స్ అయిపోయింది క్లాస్ లో.
ఉమ్, ఉమ్,
మేము చూడాలన్న వాళ్ళకి వాళ్ళు అల్లరి చేస్తానని చెప్పాలి. ఇట్లా పోయింది మా బెల్ట్ లూజ్ పోయింది.
ఉమ్,
ఆహా.
నిజం కూడా చెప్పినాడు మా మా పిల్లడు కూడా చెప్పినాడు, కొట్టినాడు అట్లా కొట్టింది వాళ్ళకి అట్లా కొట్టి
ఉమ్.
మళ్ళా కూడా కొట్టింది సార్ అమ్మాయిగా.
ఇట్లా
చాలు.
ఏం
కాదు కాదు, కడుపుకి ఏం తింటావు?
కడుపు.
ఆ?
సార్ మాట్లాడు
కడుపుకి ఏం తింటావు ఊనే?
లేదమ్మా, నువ్వు.
ఇప్పుడు నీ ఎదురుకే చూపిస్తాను చూడు సార్, పలానా ఇట్లా కొట్టినారని చూపిస్తాను చూడు. లోపలిది ఆడు ఇదే ఆడదైతే కదన్నా ఇది, అది ఎదురుకే. ఇప్పుడు ఎట్లా కొడతాను ఎదురు కానీ?
సార్ మాకు
ఆ? కా ఇప్పుడు ఎదురుగా నీ ఆడదానివేనా నువ్వు? నిన్ను కొడితే మాకు కాదు. ఇప్పుడు ఎదురుకి ఇట్లా సార్ ఎదురుకే కొట్టి చూపిస్తుంది బాగా క్లారిటీగా. ఇది బాగా చూపిస్తాను. ఓయ్ ఓయ్ ఉతుక కాట్లేను, ఉతుకు.